పిన్నింటి అంజిరెడ్డి ఆదర్శ వ్యక్తిత్వం గల గొప్ప వ్యక్తి అని పలువురు కొనియాడారు. సంస్కారవంతమైన విలువలతో కూడిన విద్య, జాతీయ భావాలు కలిగిన సనాతనమైన ధార్మిక విద్యను అభివృద్ధి చేయాలని ఆయన ఎంతో తపన చెందేవారని అన్నారు. నల్గొండ మండలం రాములబండ గ్రామానికి చెందిన పిన్నింటి అంజిరెడ్డి సంస్మరణ సభ సోమవారం నల్గొండ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో జరిగింది. రవీంద్రనగర్ శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల కమిటీ మరియు రాములబండ శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అంజిరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి పలువురు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ భావాలతో కూడిన సనాతన ధార్మిక విద్యను అభివృద్ధి చేయాలని ఆయన తపన చెందేవారని, అదే ఆశయాలతో శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాపీఠం నిర్మాణానికి తన సొంత ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని విరాళంగా అందజేశారని తెలిపారు. పిల్లల భవిష్యత్తు కొరకు భావి భారత పౌరులుగా వారిని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో సరస్వతి శిశు మందిరాలు అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించేవారని చెప్పారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ భవ్యమైన విద్యాలయ నిర్మాణం జరగాలని ఆయన సంకల్పం నెరవేరే సమయానికి దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఆయన ఆశించినట్లుగా శ్రీ సరస్వతి శిశు మందిర్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ప్రతినబూనారు. ఆయన ఆశించినట్లుగా శ్రీ సరస్వతి శిశు మందిర్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ప్రతినబూనారు. ఈ కార్యక్రమంలో ప్రాంత విద్యాపీఠ సంఘటన కార్యదర్శి పతకమూరి శ్రీనివాస్, నల్గొండ విభాగ్ సంఘచాలక్ గార్లపాటి వెంకటయ్య, సహ సంఘచాలక్ ఇటికాల కృష్ణయ్య, నన్నూరి రామరెడ్డి, కాసం సత్యనారాయణ, విభాగ్ విద్యాపీఠ ప్రముఖ్ నరేంద్రరావు, నిర్మాణ కమిటీ అధ్యక్షులు శివం విజయమోహన్, ఉపాధ్యక్షుడు గోవింద్ సుధాకర్, కార్యదర్శి మేడం ప్రభాకర్, కోశాధికారి దోసపాటి శ్రీనివాస్, సభ్యులు మిట్టపల్లి రాజేందర్, పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా, పాఠశాల సమితి కార్యదర్శి చిలుకూరు పరమాత్మ, అకాడమీ కార్యదర్శి తిరందాసు లక్ష్మీనారాయణ, కోశాధికారి ఎడ్ల తిరుమలేష్తో పాటు అంజిరెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పిన్నింటి అంజిరెడ్డి గారి యొక్క సంస్మరణ సభ జరుగుతుంది. ఒక నిబద్ధతగైనటువంటి కార్యకర్త, తను చిన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. వాళ్ళ చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా వెంకటేశ్వర కాలనీలో మా ఇంటి వెనుక ఉండేవాళ్ళు. చాలా రోజుల నుంచి చాలా తెలుసు వారు. కొద్ది రోజుల నుంచి ఇంటి ఇబ్బందితోటి చాలా రోజులు సంఘ కార్యంలో ఉన్నారు. సంఘ కార్యంలో పాపం అతను సంఘ కార్యంలో ఉండి కూడా వాళ్ళు ఏం పెట్టినా తినకుండా ఈయన కూరగాయలు ఈయనతోటే ఆయన ఇష్టం వచ్చిన వస్తువులు తీసుకొచ్చి తినేవాడు. కొద్ది రోజుల తర్వాత అనారోగ్యంతో అసలు పోకుంటే హాస్పిటల్ మనమే జాయిన్ చేసిన నల్గొండ హాస్పిటల్లో. అప్పుడు సుధాకర్ రెడ్డి గారు అందరూ చూసిపోయారు. తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ నాకు ఒక ఆలోచన ఉందండి, స్కూలు అట్లా మేము ఇట్లా కట్టాలనుకున్నాం. రెండు మూడు సార్లు నాతో మాట్లాడిండు. నేను ల్యాండ్ ఇస్తానని అంటే, నువ్వు నువ్వు ఇస్తానంటే మేము అడగలేదు బాబు, నువ్వు ఎట్లా అంటే, కాదండి నేను ఇస్తాను అని అంటే రిజిస్ట్రేషన్ చేయమంటే చేశారు.
తర్వాత వాళ్ళ భార్య ఫోన్ చేయడం అది జరిగింది. మనకైతే రిజిస్ట్రేషన్ అయిపోయింది. మంచి ఆలోచన ఉండే ఒక చక్కటి స్కూల్ కట్టాలని. ఆయన చూడలేకపోయిండు. ఆయన అనుకున్నటువంటి ఆశయాన్ని విద్యాపీఠం పూర్తి చేస్తని భావిస్తున్నాను.
పిన్నింటి అంజిరెడ్డి గారు మరణం చాలా విచారకరమైనది. వారు ఒక ఎడ్యుకేషనలిస్టుగా వారు ఒక వారికి ఒక ఎయిమ్ ఉండేది, ఒక మంచి ఇన్స్టిట్యూషన్ను నల్గొండ జిల్లాలో స్థాపించి మంచి విలువలతో కూడుకున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్థాపించాలి అనే మంచి ఉద్దేశంతో దాన్ని నేను దాత, సౌభ్రాతృత్వము ఇవన్నీ కూడా నేను ఒప్పుకోను. వారు ఒక బాధ్యతగా ఫీల్ అయ్యారు. ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ఒక మన పిల్లలకు ఒక మంచి సంస్కారవంతమైన విద్యను అందించాలనే మంచి ఉద్దేశం కలగా కలిగి ఎంత తహతహలాడేదంటే ఎట్ ఎనీ కాస్ట్ నేను నాయన బతుకుండగానే అక్కడ నేను స్థలాన్ని వారు ఇచ్చిన స్థలంలో స్కూల్ కావాలని తహతహలాడిరు పాపం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఇంత త్వరగా మేము వారు మనము మన నుంచి దూరం అవుతారని మనం ఊహించలేదు. అందుకు చాలా విచారపడుతూ వారి ఆశయాలను మనం కొనసాగిస్తూ ఖచ్చితంగా వారు ఎక్కడైతే డొనేట్ చేశారో ఆ డొనేట్ చేసిన ప్రదేశంలో మనము మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఒకటి స్థాపించి దాన్ని భావితరాలకు మనము మంచి మంచి దాన్ని అందిద్దామని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను.
మా తమ్ముని పేరు మీద అందరికీ నమస్కారాలు. నాకన్నా చిన్నోడు నాలుగో గాయ తన ఇష్టపూర్తిగా ఇచ్చిండు. మాకు అందరికి అవకాశం కలుగుద్దని కూడా చెప్పిండు మా తమ్ముడు మా ఇంటికి వచ్చి. కానీ మీకు అందరికీ నమస్కారాలు. మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు పోయిండు, ఒక తమ్ముడు ఉన్నాడు.